హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అయితే వేసుకున్నామండి. ఇక్కడ ఇడ్లీ నొక్కు దొరుకుతలేదని చెప్పాను కదండి, ఇంకా అందుకోసం బియ్యం పప్పు నానబెట్టుకుని ఇంకా తినాలనిపించింది అనమాట. అందుకోసం ఇవాళ వైట్ ఇడ్లీ అయితే వేసాను అనమాట. మామూలుగా అయితే నేను మిల్లెట్స్తో కూడా వేస్తాను. ఎందుకు ఇవి తిని చాలా అయింది కదా, సరే అనేసి ఇవాళ అయితే వేసాను. ఇంకైతే ఈరోజు నా వర్క్ వచ్చి చూపిస్తున్నానండి. ఈరోజు డైమండ్స్ అయితే బాగా పెద్ద పెద్దవి వచ్చినాయండి. ఇంకా ఇవి చేత్తో కూడా పెట్టేయచ్చు, కానీ చేత్తో పెడితే షైనింగ్ ఉండదని చేత్తో పెట్టొద్దు అన్నమాట. అందుకోసం అయితే ఇలా పెట్టాను. మా శృతి కూడా హెల్ప్ చేసింది, బాగా అంటే బాగా చేసింది. ఈ పెద్దవి కదా, ఇంకేందో తక్కువ డైమండ్స్ అన్నమాట. ఈజీగా అయిపోయింది. కానీ పెట్టుకుంటే బాగానే ఉందండి, మరీ అంత ఇదిగా ఏం లేదు. కానీ మనం పెట్టుకోం కానీ చాలా పర్లేదు, మరీ అంత యాస్క్ అయితే లేదు. కానీ మా శృతి పెట్టుకుంటుంది, చూపిస్తాను ఉండండి. చూసారా, బాగుంది కదా చూడటానికి, హెవీగా ఉంది కాబట్టి చూడటానికి అయితే పర్లేదు. ఎప్పుడైనా అకేషన్ ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇంకైతే వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేసాక ఇంకా నేను సందాల వంట అయితే మొదలు పెడుతున్నానండి. ఇది ఇవాళ ఇంకా గుమ్మడికాయ పప్పుచారు కాస్తున్నానండి. ఇందులో ములక్కాళ్ళు, గుమ్మడికాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని, ఇంకా నాకు చాలా ఇష్టమండి ఇలాగ పప్పుచారులో అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది. ఇంకా చికెన్ ఉంది, చికెన్ అయితే ఫ్రై చేద్దామనేసి ఇంకా నేను కారం, ఉప్పు, పసుపు, మసాలా అయితే మిక్సీ గిన్నె పోయిందండి. అందుకోసం నేను రెండు కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ఇంకా చికెన్ ఇంకా కొంచెమే వేసానండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఎందుకంటే చాలా ఎక్కువ తెచ్చారు ఈయన. అందుకోసం ఈయన ఎవ్వరు తినరండి ఇంట్లో, నేను ఈయన తింటే రెండు ముక్కలు తింటారేమో అంతేగాని చికెన్ అయితే నేనే సేల్ చేయాలి, ఇంకా ఎవ్వరు తినరన్నమాట. అందుకోసం చికెన్ ఫ్రై చేస్తున్నాను, పక్కన పప్పుచారు కాస్తున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే ఉడకబెట్టేసాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయినాయండి. అందులో అయితే నేను ఇంకా పప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని బాగా మరపెట్టుకోవాలండి. ఇంకా పప్పులో ములక్కాడ వేస్తే టేస్ట్ అయితే ఇంకా మారిపోతుంది కదండి, చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కొంచెం పులుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి పప్పుచారు అంటే కొంచెం మా ఇంట్లో ఎక్కువ పులుపు తినరన్నమాట. మా మావయ్య గారు అస్సలు తినరు చింతపండు, కానీ టేస్ట్ కోసం వేయాలనేసి కొంచెమే వేసానండి. పర్లేదు, మరీ అంత ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో చిన్న బెల్లం ముక్క వదులుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే. గుమ్మడికాయ చారులోకి ఎప్పుడైనా చిన్న అంటే చిన్న బెల్లం ముక్క వదిలితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని బాగా మరపెట్టేసుకుంటాను. ఈలోపు చికెన్ కూడా ఫ్రై చేయాలి కదా.
టైం చికెన్ అయితే మా ఎక్కువసేపు కుక్ చేసుకోమని చెప్తున్నారు కదండి. నేనైతే చికెన్ కర్రీ అయితే చేయట్లేదండి, ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదండి ఇది వీడియోలో నా బర్త్డే అన్నమాట. నైట్ మా పిల్లలు ఆల్రెడీ సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు, చూద్దాం ఏం చేస్తారో. ఇంకా పప్పు అయితే ఇందులో చారులో తాలింపు అయితే వేసేసానండి. ఎందుకంటే అదే మూకుట్లో చికెన్ ఫ్రై చేద్దామనేసి చారు మరుగుతున్నప్పుడే తాలింపు అయితే వేసేసానండి. ఇది పక్కన మరుగుతూ ఉంటే పక్కన చికెన్ కూడా ఫ్రై చేసుకోవాలి కదా. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుని ఇంకా సేపు మరపెట్టేసుకుని కట్టేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై కోసం అందులో పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుని చికెన్ వేసేసుకుని ఫస్ట్ 5 మినిట్స్ హైలో ఉంచేయాలండి. లేకపోతే నీళ్ళు ఊరిపోయి కర్రీలాగా అయిపోతుంది, మసాలా అంతా ఇడిపోతుంది అన్నమాట. అందుకని ఒక 5 మినిట్స్ హైలో ఉంచేసుకుని తర్వాత స్లో చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఒక పక్కన చారు కూడా, పప్పు చారు కూడా రెడీ అయిపోయింది, చికెన్ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. నాకు ఇలాగ ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టం అండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఫ్రై చేసుకుని ఉత్తిదైనా తినేయచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మా వారు తెచ్చిన కేక్ అండి. నా పేరు లక్ష్మీ ప్రసన్న కదా రాశారనమాట. ఈ పక్కన ఆకుల్లాగా ఉన్నాయి కదా, అవి ఉంటే ఒక పక్కన మా చిన్నమ్మ అయితే ఫ్లవర్ ఆకు కూడా తీసేసింది. అక్కడ ఫుల్ చేయడం కోసం మా శృతి అయితే 2 కొత్తిమీర ఆకులు పెట్టింది అనమాట. ఇంకైతే వీళ్ళు అయ్యయ్యో చేసేసారండి. నేనైతే వద్దు ఎందుకు ఎందుకు అన్నా సరే మా పిల్లలైతే ఇంకా బెలూన్ తెచ్చేసి అందులో కాగితం ముక్కలు వేసి పేల్చేసి మా చిన్నమ్మ అయితే చాలా హడావిడి చేసింది మా శృతిని ఇంకా మా అనుగాడు. ఇంకైతే కేక్ ఇంకా వాళ్ళ డాడీ పక్కనే ఉన్నారు. వీడియోస్ అయితే ఈయనకి నచ్చవు కదా, ఇంకా అలాగే మేము ముగ్గురం అయితే చూపిస్తాను అనమాట. ఇంకైతే మా చిన్నమ్మాయి అయితే ఆ పేపర్ మీద అండి, నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. I love you mummy, happy birthday అని రాసిందన్నమాట పేపర్ మీద. దానికి నచ్చింది. ఇంకా స్పెల్లింగ్స్ కూడా నన్ను అడిగి రాసిందన్నమాట. ఇంకైతే డ్రెస్ అండి, ఇదైతే మా చెల్లి బుక్ చేసిందండి, బ్లూ ఇంకా పింక్ కాంబినేషన్ అనమాట. ఇదైతే మా వారు చేశారన్నమాట. రెండు ఒకరోజు డెలివరీ అయినాయండి. ఇదైతే పర్పుల్ కలర్ ఇంకా పర్పుల్ కలర్ ప్యాంటు చున్నీ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, చూపిస్తాను. ఇదైతే 1000 రూపీస్ అండి, అదైతే 900 అన్నమాట. అలాగే ఏజ్ యాప్లో అయితే చేసామన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే నాకు ఈ కలర్ పర్పుల్ కలర్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఏం చేశారన్నమాట, ఎలా ఉంది చెప్పండి కామెంట్ చేసి. ఇంకా దాని కాంబినేషన్ ఇంకా ప్యాంటు చున్నీ అన్నీ వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించుకోవాలి కదండి, కుట్ల మీద కుట్లు వేయించుకోవాలి కదా, ఇవ్వాలన్నమాట. ఇది దీని కాంబినేషన్ చాలా బాగుంది కదండి, బేబీ పింక్ ఇంకా బ్లూ కలర్ అన్నమాట. నాకైతే బాగా నచ్చింది.
మా అమ్మ మా నాన్న అయితే ముందు రోజు విష్ చేస్తారండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు అయితే ముందు నుంచి అయ్యయ్యో ప్లాన్లు వేసుకున్నారు, అమ్మ బర్త్డే ఇలా చేద్దాం అలా చేద్దామని. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.